బాగుందండి.
ఆటైతే పోయా, నన్ను కూర్చోబెట్టచ్చు కదా, నేను తింటాను కదా. నువ్వు మా తల్లి నిన్ను కూర్చోబెడుతున్నా నేను, టేస్ట్ చెప్పమనే.
Friends, welcome to my channel. Krupa ఆడికైతే వెళ్తుంది, చేతిలో కత్తి పట్టింది. ఎందుకో మరి ఈరోజు కుకింగ్ అయితే మంచి అదిరిపోయే కుకింగ్ అండి. ఈరోజు సూపర్ కుకింగ్. మా ఇంటి పక్క వాళ్ళ ఇంటి సొరకాయలు ఉన్నాయి, వాటిల్లో ఒక కాయ అయితే కొయ్యిపోతుంది ఇప్పుడు కృప.
పైన అందవు కింద ఉన్నాయి, అవి బాగున్నాయి. పైన కాయలు ఎవరు ఎక్కలేరు కాబట్టి అవి కాయలు ముదిరిపోయి ఉన్నాయి.
మా ఇంటి పక్క ఇల్లు అండి అది.
బాగుంటుంది ఇల్లు.
అయ్యో పైన ఉన్నాయి చూడండి సొరకాయలు, ఇంటి మీద ఉన్నాయి.
ఇంతకు ముందు ఇంకా బాగుంది. ఇంతకు ముందు ఇదంతా ఉంటే చాలా బాగుంది ఇల్లు. ఎండిపోయింది చెట్టు.
చెట్టు అండ వా అయిపోయింది, సీజన్ అయిపోయింది.
సీజన్ అయిపోయింది.
ఇల్లు ఎక్కాలేమో పైన ఉన్నాయి.
సైడ్ ఇంటి పైన ఉన్నాయి, సైడ్ ఎవరు ఎక్కలేరు, కొయ్యలేరు అట్లనే. ఇంకా ఇక్కడ
ఇదిగో ఆడం చూడు ఒకటి, ఇదిగో
ఒక కాయ ఉంది, అదృష్టం కూసదా.
ఒక్క కాయ ఉందండి.
ఇంకా ఉన్నాయి,
ఏ ఫ్రీగా కాదు, ఫ్రీగానా
డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇద్దైతే అది అసలు నేను టౌన్లో అయితే చాలా రేట్ అంట వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నా నేను.
కొనుగోలు అయ్యి నలభై రూపాయలే కదా కేజీ నలభై.
మనకంటే ఇక్కడ చీప్.
కొయ్యి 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 త్వరగా కొయ్యి. సొరకాయలు కొయ్యమంటే చూడు యుద్ధం చేస్తుంది.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నేను ఈరోజు మా ఇంట్లోకి ఎండ్రాయిలు వేసి సొరకాయ కర్రీ అయితే చేస్తాను. ఫస్ట్ చేస్తున్నాను. మా ఇంట్లోకి అయితే ఎలాగొస్తుందో చూడాలి మరి. టేస్ట్ అయితే నేను ఎప్పుడూ చేయలేదు. మా వదిన చెప్పింది, ఆ ప్రాసెస్ ప్రకారం చేద్దామని అనుకుంటున్నాను. మా ఆయనకి ఆ రుచి ఏందో చూపించాలని ఒక చిన్న కోరిక అండి. ఈ రోజుతో కుదిరింది. చెట్టు కూడా ఎండిపోయింది.
అంటే అంటే ఈరోజు సొరకాయ అందులోకి డ్రై ఎండి రొయ్యలు, ఎండబెట్టిన రొయ్యలతో ఒక కర్రీ అయితే కృప అదిరిపోయేలా చేస్తుందండి.
ఎండ్రాయి ఎండ్రాయి ఎండ్రాయి
వీడియో చూసేద్దాం. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.
ఫస్ట్ టైం ఛానల్ సబ్ వీడియోకి లైక్ చేయండి.
ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదు.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా సొరకాయని కట్ చేసుకుంటా. ఈ భాగం రేపు పప్పేసి బజ్జి చేస్తాను. ఈ భాగాన్ని రైలేసి కర్రీ. పైన తొక్క అయితే తీసేసాను. ఇప్పుడు నీట్గా కడుగుతా.
ముందుగా సొరకాయ ముక్కలు, ఎర్రగడ్డలు, టమాటా నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నా. తగినంత ఆయిల్ పోస్తున్నా. నూనె అయితే కాగింది. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు అయితే ఇందులో వేస్తా. ఇందులో కరివేపాకు. ఎర్రగడ్డలు బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేస్తాను. టమాటా ముక్కలు కానీ బాగా ఉడికిపోయి ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు వేయిస్తాను నూనెలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని. మసాలా అయితే బాగా ఉడికింది. ముందుగా కడిగి నానబెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేస్తా.
ఎండి రొయ్యలు
ఎండు రొయ్యలు ఇవి న్యాచురల్గా తయారు చేసినట్టు.
ఈ న్యాచురల్గా మేమే తయారు చేసుకున్న రొయ్యలు అండి.
ఇందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఇందులో వేసేస్తున్నా. బాండెట్లో బాగా ఉడికిపోయినాయి రొయ్యలు.
బాగా ఉడికిపోయినాయా?
బాగా కలుపుతా. కొద్దిగా నీళ్లు వేసి కొంచెం ఉడకబెడతా. కొద్దిగా నీళ్లు. సొరకాయ ముక్కలు కొద్దిగా ఉడకాలి.
మూత అయితే పెట్టేస్తున్నా. కొంచెం బాగా ఉడికాయి. మధ్య మధ్యలో అలా ప్లేట్ తీస్తూ కలుపుకుంటూ ఉన్నా నేను. ఉడికాయి. పసుపు తగినంత వేస్తున్నా, కారం తగినంత వేస్తున్నా. కొంచెం సేపు నూనెలో పసుపు కారం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు నూనెలో ఉడకని నీళ్ళు నీళ్ళైతే పోస్తున్నా, తగిన నీళ్ళు పోస్తున్నా. ఉడకాలి కాబట్టి కొంచెం సేపు కర్రీలాగా. తగినంత ఉప్పు, కల్లుప్పు. లాస్ట్ ఫైనల్గా ధనియాల పొడి దాంట్లో తెల్లగడ్డలేసి దంచిపెట్టా. ధనియాల పొడి వేస్తున్నా.
అయిపోయిందా?
అయిపోయింది.
చాలా త్వరగా అయిపోయింది కదా కృప వంట.
ఇంకొంచెం సేపు ఉడకాలి, ఇంకొంచెం దగ్గర పడాలి. కూర ఫైనల్గా ఉడికిపోయింది, ఒకసారి చూసేద్దాం. బాగా దగ్గర పడిపోయింది, ఇంకా దించేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, కృప చేసిన ఎండి రొయ్యల సొరకాయ సొరకాయ ఎండు రొయ్యల కాంబినేషను, దాని పేరు ఏదో కూర, దాని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామండి.
ఏందే ఏదో కూర, అదే నువ్వే పెట్టింది కానీ ఏదో కూర.
నాకు ఏం పేరు దాని పేరు. ఇప్పుడు ఆ కూర టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామండి. చాలా ఏ రొయ్యలా ఇగోండి,
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
మెరిసిపోతుంది. ఫ్రెండ్స్, మన రెండో ఛానల్ కూడా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి. వన్ కేకి దగ్గరికి వెళ్ళిపోయినాం, చాలా సంతోషం.
సంతోషం.
వీడియోస్ కూడా చూడండి, మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాం ఆ ఛానల్లో.
హాయ్.
ఏంది కృప, ఏం అర్థం కావట్లేదా?
నేను అసలు ఏం కూడా ఇంతవరకు తినలే, నువ్వే ఇంట్లో ఫస్ట్ తింటున్నావు అంతే.
ఇదే ఫస్ట్ టైం తింటాం.
ఎట్టుందో చెప్పు. బజ్జి బాగుంటుందా నీకు? బజ్జీ నచ్చితే ఇట్లా చేస్తే బాగుంటుందియా?
ఒకటి ప్రాబ్లం ఆడ, నేను ట్యాబ్లెట్లు మింగి
ఏంది అట్టయితే నేను తిన్నంటే నన్ను తీస్తే నన్ను
అది ఏం అర్థం కావట్లేదు నాకు. ఏ ఉప్పు తెలుస్తుంది ఇంట్లో, అంటే రొయ్య సముద్రపు రొయ్య కదా,
నాకు ముద్ద పెట్టయితే తింటా నేను కూడా.
నాకేం అర్థం కావట్లేదే.
పెట్టు.
తగ్గాలమ్మాయి, ట్యాబ్లెట్లు అయితే బాగా మింగేసానండి ఈ మధ్య. కృప చూద్దాం ఎక్కడ తింటుందో.
నేను కూడా ఫస్ట్ టైం తింటున్నా, ఎట్టుందో చూద్దాం. బాగుందియా?
బాగుందా? నాకేం తెలియట్లేదు కృప, ఏంది నాకెట్ అయిపోయిందా?
బాగుందా? కాకపోతే రొయ్యలు
ఉప్పు తెలుస్తుంది రొయ్య కదా.
ఏదో సరిపోయింది, ఎక్సలెంట్గా ఉంది నిజంగా.
అవునా? నాకేం తెలియట్లేదా?
ఆ రొయ్యలు అప్పటికి నేను రెండు గంటలు నానేసా, చాలాసేపు ఉడకేసిన, కొంచెం గట్టిగా ఉడుకున్నాయి కానీ అదంతే ఇంక గట్టిగానే ఉంటాయి ఆ రొయ్యలు.
మెత్తగానే ఉంది రొయ్య.
బ్రహ్మాండంగా ఉంది.
అవునా? నాకైతే ఏం తెలియట్లేదు కానీ తినేస్తాను.
నిజంగా ఫస్ట్ టైం తింటున్నా నేను దీన్ని, చాలా బాగుంది.
బాగుందండి.
అటైతే పోయా నన్ను కూర్చోబెట్టచ్చు కదా, నేను తింటాను కదా. నువ్వు మా తల్లి నిన్ను కూర్చోబెడుతున్నా నేను, టేస్ట్ చెప్పమనే.
ఒక పది రోజులు ఆగాలమ్మాయి, కోలుకోవాలి.
అయితే పది రోజులు నేనే చెప్తా టేస్ట్ గురించే. ఆ వంట నువ్వు చెయ్యాలి, టేస్ట్
అదే ఈ ఈ సీట్ నాది.
సరే సరే అయితే హాయ్ షూ.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. కూర అయితే ఎక్సలెంట్, చాలా బాగుంది.
బాగుంది.
కానీ నాకు ఈ ట్యాబ్లెట్లు మింగటం వల్ల ఏం టేస్ట్ అనేది తెలియట్లేదు ఈ మధ్యకాలంలో.
తెలియట్లా. నిన్ను వంకాయ బజ్జీ నిన్ను కూడా అట్టే చెప్పేలా నువ్వా?
నిన్న కూడా అట్టే ఉండింది.
కానీ బాగుంది వంకాయ బజ్జీ బాగుంది.
కానీ కూర అయితే చాలా బాగా చేసింది కృప, అందులో ఎలాంటి సందేహం అయితే లేదు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, bye bye.
Bye Bye.